బింబిసారా మూవీతో మెప్పించిన యువ దర్శకుడు వశిష్ఠ ఈ సినిమాను తెరకెక్కించున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఆ సినిమానే megastar one fifty six movie. U V Creations సంస్థ నిర్మిస్తోంది ఈ సినిమాని. ఇదొక భిన్నమైన అడ్వెంచర్ ఫ్యాంటసీ సినిమాగా ముస్తాబు కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ చిత్రానికి విశ్వంబర్ అనే పేరు పరిశీలనలో ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు మరో ఆసక్తికరమైన అప్డేట్ తెలుస్తోంది. ఇందులో మెగాస్టార్ చిరంజీవి గారి పాత్ర భీమవరం దొరబాబు అని సమాచారం అందుతోంది. భీమవరం నేపథ్యంలో ఈ సినిమా మొదలవుతుందని, ఇందులో చిరంజీవి గారి లుక్, గెటప్ చాలా డిఫరెంట్ ఉంటాయని, ఆ పాత్రలో మంచి వినోదం ఉంటుందని తెలుస్తోంది. దొరబాబు పాత్ర నవ్వుల్ని పంచుతూనే మరో కొత్త ఊహ ప్రపంచానికి తీసుకెళ్తుందని, విజువల్ ఎఫెక్ట్స్ని ప్రాధాన్యం ఉన్న ఈ సినిమాలో చిన్నారులున్న అలరించే ఎలిమెంట్స్ ఎక్కువగా ఉంటాయని సమాచారం అందుతోంది. ఈ నెలాఖరులోనే సినిమా రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానుంది. సోషల్ ఫ్యాంటసీ నేపథ్యంలో సాగే ఈ చిత్రాన్ని లీడింగ్ బ్యానర్ యువి క్రియేషన్స్ సంస్థ తెరకెక్కిస్తోంది. Legendary music director M M Keeravani సంగీతం అందిస్తున్నారు. మొదట మెగా వన్ ఫిఫ్టీ సెవెన్గా వార్తలు నిలిచిన ఈ ప్రాజెక్ట్ ఆ తర్వాత మెగా వన్ ఫిఫ్టీ సిక్స్గా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇదిలా ఉండగా ఈ మూవీ నుండి న్యూ ఇయర్కి ఒక భారీ అప్డేట్ వస్తుందని అంతా అనుకున్నారు. కానీ అది రాలేదు. కానీ ఈ సంక్రాంతికి మెగా అభిమానులకి బిగ్ న్యూస్ అనే విషయం వైరల్ అవుతోంది. మెగాస్టార్ చిరంజీవి గారు ఈ మెగా వన్ ఫిఫ్టీ సిక్స్ మూవీలోని మాస్ అవతార్ని రివీల్ చేయనున్నారట ఈ మూవీ మేకర్స్. దీనిపై అధికార ప్రకటన యూనిట్ తెలియజేయనుందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.